ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ బహుమతుల ప్రదాన కార్యక్రమం జరుగుతుంది. ఐదవ బహుమతి సాధించిన వారు టి వెంకటేశ్వర్లు గారు, కే బొల్లవరం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారికి ఆ యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని దాతల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. పైకి రానా.
పైకి రాదు.
ఆ యొక్క ఐదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కమిటీ వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి బిగ్ క్లాప్స్.
ఓకే.
అలాగే ఆ యొక్క నాలుగవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2004 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి మొత్తాన్ని 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి బిగ్ క్లాప్స్. అలాగే మూడవ బహుమతిగా ఏఆర్ఎం బుల్స్, జక్లార్, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా వారి జత 2592 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తారు కమిటీ వారి చేతుల మీదుగా.
జోలు పెట్టుకొని, జోలు పెట్టుకొని.
అందజేయండి అన్న.
మనం తీసుకోమా.
మూడవ బహుమతిగా పట్టుకోండి పెద్ద, ఇద్దరు ముగ్గురు పట్టుకోండి, ఏం కాదు, ఇద్దరు ముగ్గురు పట్టుకో, పైకి
రాని ముందరికి రాని రండి.
పోనా పోతే ఉన్నా లోపలికి పో.
రా,
అటు వికెట్.
ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి బిగ్ క్లాప్స్. అలాగే ఆ యొక్క రెండవ బహుమతి ఎంసీబీ బుల్స్, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత 2653 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి మొత్తాన్ని దాతల చేతుల మీద 30,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తారండి.
35. మనం ఏం పలుకు?
ఈ 35 కదా అన్నా, ఒకసారి
వీడియో.
ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని అన్నా ఎవరైనా పట్టుకోకుండా ముందుకు రావాలి. అందరూ పాల్గొనాలన్నా, ఇక్కడికి
పక్కరే.
వీడియో డబ్బి.
వచ్చిన వాళ్ళందరూ పాల్గొనాలా.
ఊరికట. అది
అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి big claps. Okay, right, thank you అన్న.
ఓకే
ఆ యొక్క మొదటి బహుమతి మొత్తాన్ని 40,000 రూపాయలు బైరుపోగు బుల్స్, సుంకన్న బ్రదర్స్, పంచలింగాల, కర్నూలు జిల్లా వారి జత 2858 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క వారు ఆ యొక్క పోలీస్ వృత్తిలో ఉండి కూడా ఆ యొక్క కార్యక్రమంలో ఎద్దుల పందాల్లో పాల్గొంటున్నారు.
ఈ చిన్నలు కొంచెం జరగ అడ్డం జరగాలి. మీరు రారే ముందరికి రారి. రారి. పట్టుకో తిరుపతి బా.
వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సార్, మీరు కొంచెం జరగండి సార్.
ఒకసారి బిగ్ క్లాప్స్. అలాగే రాతి దూలాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు జమాల్ సాహెబ్ గారి భార్య గోకాలమ్మ గారు, వారి కుమారులు డీన్ మాబాషా గారు, జమాల్ గారు, వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కోర్టు సహకరించినటువంటి గౌరవనీయులు
వెంకటస్వామి,
వెంకటస్వామి గారి పుత్ర సంతానమైనటువంటి గౌరవనీయులు సురేంద్ర గౌడ్ అన్న గారు, రవీంద్ర అన్న గారు, వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి print media, electronic media, law and order, అలాగే పోలీస్ శాఖ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు వంతుగా ఆ యొక్క కార్యక్రమాన్ని ఆర్లగడ్డ గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో ప్రతి సంవత్సరానికి కూడా నిర్వహించాలని పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
సురేంద్ర. లేట్ వచ్చేతలకల్లా.